శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. కథ సంక్రమించిన సంపద, రచన బలివాడ కాంతారావు గారు. షష్ఠి పూర్తి చేసుకున్నాక సుఖంగా బతకడానికి విధి లేక చెప్పిన కొన్ని చిన్న చిన్న అబద్ధాలు గుర్తుకొచ్చి బాధపడి కనీసం పసితనంలో చెప్పిన తెలుసుకున్న నిజాలైన నెమరు వేసుకొని ఆనంది ఆనందించుదామని బుద్ధి పుట్టింది. నా చిన్నతనం గడిపిన ఆ గ్రామంలో ఆ లోగిలి చూశాక ఆనాటి పాల పొంగు లాంటి బాల పొంగు నాలో మళ్ళీ ప్రవహిస్తుందేమో. ఒకప్పుడు అక్కడ మా సర్వస్వం ఉండేది. ఇప్పుడు అక్కడ మాది అన్నది ఓ గడ్డిపూచ లేదు. ఆ నిరాకారంలో ఏదైనా ఒక ఆకారం చూసి ఏదో ఉపదేశమో సందేశమో పొందుతానన్న ఆశ నన్ను అక్కడకు లాక్కెళ్ళింది. తీరా వెళ్ళి చూస్తే ఆ లోగిలి, ఆ చుట్టు పరిసరాలు నా మనసులో ముద్రించుకున్నట్టు లేవు. ఒకప్పుడు పచ్చగా, నిండుగా, నిటారుగా, గట్టిగా ఉన్న ఆ లోగిలి ఇప్పుడు ఒక శుద్ధ ముక్కతో గీసిన బొమ్మల కాలం రాపిడికి చెరిగిపోయింది. కాలం పోతుంది, మాట నిలుస్తుందన్నారు పెద్దలు. నాకు పూర్వం ఉన్న నా వాళ్ళలో ఆ నిలిచిన నీతి మాటను విందామనే సర్వనాశనం అయిపోయిన ఆ లోగిలిలో గాలిస్తున్నాను. ఆ గాలింపులో ఆనాటి సువాసనలు నిండిన గాలితో ఊపిరి పీల్చుకోవడం వలన కామోసు అప్పటి నా వాళ్ళంతా నా కళ్లకు కడుతున్నారు. అందులో ఇదిగో ఇక్కడే ఈ కూలిన చిన్న వరండా చివరనున్న అరుగు మీద కూర్చొని తొంభైలో పడిలో నున్న మా తాతమ్మ ముందర కొబ్బరి చెక్కకు చెక్క నమలేసేది. అప్పటికే ఆమె కుడి నడుము విరిగింది. ఎముక విరిగి అతుక్కున్న కాస్త కుడివైపు వంగి నడుస్తూ ఉండేది. ఒక భూకా ఒక భూకామందుకు ఒకే కూతురుగా పుట్టింది. తండ్రి చంద్రయ్య ఇనుపకడ్డీ లాంటి ఎముకల బలం, తల్లి గౌరమ్మ సున్నితమైన కండల పొందిక స్వంతం చేసుకుంది. పెరిగింది. ఈ నల్లని ఆడది తెల్లని ఆదినారాయణను ఇల్లరకం మొగుణ్ణి చేసుకుంది. నలుగురు కొడుకులు పుట్టారు. ఒకరికి మించిన వాళ్ళు ఒకరు. ఎత్తులోనూ సత్తువలోనూ తల్లికి తీసిపోలేదు. ఆవిడ ఇచ్చిన వేప పుల్లతో ఆమెలా పళ్ళు తోముకొని ఉంటే ఇప్పుడు ఆవిడలా కొబ్బరి చెక్కలు నమ్మలగలిగి ఉండేవాడినేమో. పళ్ళ పొడికిపోయి పళ్ళు వేగంగా జార్చుకున్నాననిపిస్తుంది. జుత్తు కొండిగా ఉన్న తెలుపు కన్నా నలుపుగా ఉన్నట్లే కనిపించేది. ఆ అరుగు మీదే కూర్చొని కర్ర దువ్వెనతో దువ్వుకుంటూ మల్లె మొగ్గల్లా ఉన్న ఆ పళ్ళ వరుసతో నవ్వుతూ మాట్లాడేది. ముడతలు పడ్డ శరీరం కూడా నిగనిగలాడుతూ నిత్యం కాళ్ళు కదలడానికి ఊరి మీద పడేది. చేతులాడటానికి చేట పుచ్చుకొని దంచిన ధాన్యం చెరుగుతుండేది. ఆవిడ రాసిన కొబ్బరి నూనె కాదని వాసన నూనెలకు దిగి జుత్తంతా పండించుకున్నాను. కాస్త బట్టతలను తెచ్చుకున్నాను. నడక తగ్గించి పొట్ట పెంచుకున్నాను. కుడి చెయ్యికే పని ఇచ్చి ఎడమ చెయ్యి వాత నొప్పులకు అప్పజెప్పాను. ఆ రోజుల్లో నవీన నాగరికత మీద మోజుతో అది నకిలీ నాగరికత అనుకోలేదు. ఇలా తాతమ్మను వెక్కిరించి తప్పించుకొని ఈనాడు తాతమ్మ తలపులతో ఆమెకు క్షమాపణ చెప్పుకోవడానికి తప్పులు చేసిన ముని మనవడిగా వచ్చాననిపించింది. ఇదిగో ఈ వ్యాయామమూల వాయవ్యమూల ఒక గది ఉండేది. ఇప్పుడు తుప్పలమయం. ఆ తుప్పల మధ్య ఒకే ఒక బొప్పాయి చెట్టు. ఏ పిట్ట పుణ్యమో విత్తనం వదిలి ఎగిరిపోయిందేమో. ఎంతెంత కాయలున్నాయి. ఎవరు దొంగలించకపోతే ఈ కాయలు పళ్ళు అవుతాయి. పళ్ళు రాలి మరికొన్ని చెట్లు సృష్టి జరుగుతుంది. తాతమ్మ ఆ లోగిలిలోని గదులన్నిటిలో ఇదే పవిత్రమైనదనేది. ఎందుకలా అనేదో అనుకునేవాడిని. అందులో దేవతా విగ్రహాలు లేవు. ఒక నులక మంచం ఉండేది. ఆ బొప్పాయి చెట్టు ఉండేది. అక్కడ ఆ మంచం ఉండేది. ఒక రోజు సాయంత్రం ఆ గదిలో నుంచి ఏడుపు వినిపిస్తుంటే పరిగెత్తాను. గది ముంగిట తాతమ్మ కూర్చుంది. అందరూ సంతోషిస్తుంటే ఈవిడ అలా దిగులుగా కూర్చుందేమి? నేను ఆ గదిలోనే పుట్టానట. నా నలుగురు కొడుకులు అందులోనే పుట్టారు. నీవు అక్కడే పుట్టావురా అంది. అయితే అయితే నవ్వదేం, ఇంతమంది పుట్టారు, వీడొక్కడే పొద్దుగుంకినప్పుడు పుట్టాడు. ఆ గదిలో అదే ఆఖరి పుట్టుక మా చిన్న తాత మనవడిది. ఆ తుప్పలు దాటి పెరటకు వెళ్ళాను. ఏరు ఆ రోజుల్లో అంత దూరంలో ఉన్న పెరటనున్న గుళ్ళి చెట్టు క్రింద కూర్చుంటే ప్రవాహం స్పష్టంగా కనిపిస్తుంది. ఏటికి ఈ లోగిలికి మధ్య నున్న జాగాలో వంగతోట, మిరపతోట, రకరకాల పాదులు, సన్నజాజి తువ్వలు, సంపంగి చెట్టు ఉండేది. ఆ గుళిక చెట్టు క్రింద ఒక పెద్ద నల్ల రా నల్లని పలకరాయి ఉండేది. ఆ చెట్టు కూలిపోయింది కానీ ఆ బరువైన రాయి అక్కడే ఉంది. రోజు ఏటిలో స్నానం చేసి తాతమ్మ ఆ రాయి మీద తపస్సు చేస్తున్నట్టు కూర్చునేది. కళ్ళు మూసుకునేది కాదు. కళ్ళప్పజెప్పి ఏటి నుంచి ఎవరో వస్తున్నట్టు చూసేది. తాతమ్మ, ఎవరొస్తున్నారని అలా చూస్తున్నావు అని అడిగాను. ఒకసారి సిగ్గుపడింది. తర్వాత తెలుసుకున్న విషయం ఏమిటంటే ఆమె నాలుగో కొడుకు అడ్డాలలో ఉన్నప్పుడు ఒక రాత్రి మీద అదే పనిగా ఏడుస్తూ ఉన్నాడట. కడుపు పొంగి ఉంది. ఏ పూస సాధనాలు చేసినా లాభం లేకపోయింది. ఊర్లో వైద్యుడు లేడు. ఏటి మీద వంతెన లేదు. ఆ రాత్రి మీద నౌకరు తోడుతో తాతమ్మ మొగుడు పొరుగురికి వైద్యుని దగ్గరికి వెళ్ళాడు. తిరిగి వస్తున్నప్పుడు చీకటిలో ఆ హోరు ఎందుకో తెలుసుకోలేకపోయారు. నౌకరు బ్రతికిపోయాడు. తాతమ్మ మొగుడు ఆదినారాయణ వరద వెల్లువలో కొట్టుకుపోయాడు. ఇన్ని సంవత్సరాలలో ప్రవాహం గట్లు కలుపుకుంటూ ఏరు ఇప్పుడు ఈ లోగిలి పక్కనుంచే పారుతుంది. ఏటి ఒడ్డు నుంచే వస్తూ నీటిలో సగం వరకు కరిగిపోయిన ఒక గది మట్టి మీద కాలు పెట్టి చూశాను. మిగిలిన సగం గది మట్టి మీద పడలేదు. తుప్పల నుంచి రాలిన పల్లేరు ముళ్ళు నా కుడి ఆకు చెప్పుకు కుచ్చుకుంది. వంగి ఆ ముళ్ళు తీసి పారేశాను. నాకు ఆ గదిలో జరిగినది బాగా గుర్తుంది. అప్పటికి అది చాలా ఎందుకు జరిగిందో తెలుసు. అలా జరగకపోతే బాగుండేది అని కోరుకునే వయసుంది. అంతవరకు తాతమ్మ పాలన ఒక మహారాణిలా పాలించింది. ఆవిడ మాటకు ఎదురు తిరిగే కొడుకులు కాదు, కొడుకులను చూసి అత్తగారి మాటకు ఎదురు చెప్పగలిగే సాహసం ఏ కోడలికి ఉండేది కాదు. మనుషులు కూడా ఆమె మాటకు ఎదురు చెప్పడం ఎరుగరు. మనుమలు పెళ్ళాలు అంతే. ఒక మనుమడి పెళ్ళాం తప్ప ఇంతవరకు తాతమ్మ కోడలను మనుమడి పెళ్ళాలను తమ ఆర్థిక అంతస్తులకు తక్కువగా ఉన్న వాళ్ళ ఇంటి నుంచే చేసుకుంది. పల్లెటూరి పిల్లలని చేసుకుంది. పెళ్ళిళ్ళన్నీ పెళ్లి కూతురి ఇంట్లో కాక తన ఇంట్లోనే చేసింది. ప్రతి పెళ్ళికి ఊరంతటికీ భోజనాలు పెట్టించింది. పండింది వండింది ఇంటికే సరిపోతున్నప్పుడు అందులో మిగిల్చి ఇరుగు పొరుగు ఊర్లో పేద సాదలకు ఇచ్చింది. అలాంటి ఇంట్లో ఒక మనుమడి పెళ్ళాం పట్నం నుంచి వచ్చింది, చదువుకుంది. పెద్దలు అవునన్నది కాదనడం ఒక ఫ్యాషన్గా ప్రవేశపెట్టింది. ఉన్నది పదుగురు సరిసమానంగా పంచుకోకుండా నా మొగుడు అందరికన్నా బాగా ఆర్జిస్తున్నాడు కాబట్టి నా మొగుడే తినాలి, నా మొగుడే సుఖపడాలన్న ఏర్పాటు వాదాన్ని అదే న్యాయం అన్నట్లు తీర్పు ఇవ్వడం మొదలుపెట్టింది. పట్నంలో ఆమె తండ్రి పినతండ్రులు ముగ్గురు వేరే వేరే లేరా, సుఖంగా లేరా? కలిసి ఉంటే కలదు సుఖం అన్న తాతమ్మ ధ్యేయాన్ని వెక్కిరించి వేరే ఉంటేనే సుఖం అని కొత్త విలువల్ని ప్రవేశపెట్టింది. ఆ రోజు ఉదయం ఈ గదిలో జరిగిన హంగామా ఇంత అంతా కాదు. నిత్యం నవ్వే ఆ పట్నం పిల్ల నవ్వులో అంత విషం ఉందని తాతమ్మ ఎప్పుడూ అనుకోలేకపోబట్టి ఆ వేళ అంతగా అలమటించిపోయి ఉంటుంది. పెద్ద కొడుకు మనవడి పెళ్ళాం పెద్ద మాటలే ఆడింది. ఆమె పేరు సుశీల. సేవకు రాలేదు, చెలాయింపుకు ఈ ఇంటికొచ్చినట్లుంది. తన మొగుడు తెచ్చాడట మాంసం. ఉత్తినే ఉడకేకుండా పట్నం నుంచి తెచ్చిన మసాలా వేసి ఆమె స్వయంగా వండిందట. మగడు రెండు పూటలు తింటాడని నాలుగో వంతు గిన్నె నిండా నింపి తన గదిలోని గూటిలో పెట్టింది. చిన్న కోడలు చూసి అత్తగారి చెవిలో గుసగుసలాడింది. తాతమ్మ అడుగుతున్నప్పుడు నేను అక్కడే ఉన్నాను. ఆ వేళ ఆదివారం. సైకిల్ మీద పట్నం హై స్కూల్లో ఆఖరి ఏడాది చదవడానికి రోజు వెళ్తూ ఉండేవాడిని. తెలివైన దానివి నువ్వే ఇలా చేయడం బాగాలేదమ్మా అడిగింది తాతమ్మ. నేను దొంగతనం చేయలేదు. చాటుగా దాచుకుంటే దొంగతనమే అనేస్తారు. నా మొగుడి కష్టార్జితం నా ఇష్టం. కలిసి ఉన్నప్పుడు ఏ ఒక్కరూ అర్జించినా అది అందరి హక్కే. అయితే పంచండి, ఎందరికీ పంచుతారో అని గూటిలోని గిన్నె తీసి క్రింద విసిరేసింది. అప్పటికే అంతా ముగి మూగిపోయి ఉన్నారు. తాతమ్మ మెల్లగా అక్కడి నుంచి కదిలి వెళ్ళిపోయింది. ఆ మధ్యాహ్నం తిండి తినలేదు. ఊర్లో పలానా పెద్ద కొంపలో మాంసం కోసం కేకలేస్తున్నారు, విడిపోతున్నారు అన్న వార్త అల్లుకుంది. ఆ వేళ సాయంత్రం నాకు బాగా గుర్తుంది. తాతమ్మ ఒక్కరితే అంగటి గదికి అనుకున్న పెద్ద అరుగు ఆనుకొని ఉన్న పెద్ద అరుగు మీద ఒంటరిగా కూర్చుంది. ఆ గచ్చు అరుగు మీద అడ్డంగా ఓ పది మంది పడుకోవచ్చు. పైన గడ్డితో ఇల్లు నేసినా లోపల టేకు పలకలతో అమర్చిన మిద్దె ఉంది. ఆ అరుగుకు రెండు మూలలకు రెండు నగిషీతో నిండిన రెండు స్తంభాలు. వాటిపై అడ్డంగా ఉన్న టేకు దూలంపై పద్మాల తోరణం చెక్కబడి ఉండేది. అక్కడ కూర్చొని దక్షిణానికి చూస్తే పారుతున్న ఏరు, ఆ ఏటి అవతల కొబ్బరి మామిడి తోటలు, ఆ పక్కనే అరటి పంట, అరటి తోటలను ఆనుకునే ఏటి ఒడ్డున శివాలయం, ఆ వెనుక నీలికొండలు. ఒక కొండ ఒకప్పుడు చా శాతవాహన రాజులు ఏలిన సాలిహుండాం కొండ. నేను వెళ్ళి మెల్లగా తాతమ్మ పక్కన కూర్చున్నాను. కొండ చాటుకు పొద్దు దిగిపోతుంది. తాతమ్మ చేతి చేతి ఎముకలను ముట్టుకోవడం నాకు సరదాగా ఉండేది. అలా నేను ముట్టుకునేటప్పుడు నవ్వుతూ నా వైపు ముఖం తిప్పేది. ఆ పళ్ళ వరుస, ఆ కళ్ళ వెలుగు చూడటానికే అలా చేసేవాడిని. ఆ వేళ నా వేష నా వైపు తిరగలేదు. ఆవిడ ఏ ఏ జీవిత ఘట్టాలను నెమరు వేసుకుంటున్నదో. బహుశా అడ్డాలలో చిన్న కొడుకు ఉన్నప్పుడు భర్త పోవటంతో ఒక్క గాలివాన తట్టుకొని బిడ్డలను పెంచి పెద్ద చేసి ఇన్నాళ్ళు వాళ్ళ జీవితాన్ని ఒక సవ్యమైన మార్గంలో నడుపుతుంటే తన వయసులో నాలుగో వంతు లేని ఈ అమ్మాయి ఇంట్లో ఇంకో గాలివాన సృష్టించిందే. ఆ గాలివాననైతే తట్టుకునేదే, ఈ గాలివానను తట్టుకోలేకపోతుందే. బహుశా ఆనాడు అలా ఆలోచించుకొని ఉంటుంది. ఆ వేళ నుంచి మా తాతమ్మ ఇంచుమించు నిరాహార దీక్ష పూనింది. ఆమె జాగ్రత్తగా నిర్మించిన ఈ సంసార సామ్రాజ్యం కూలిపోవడం కళ్ళారా చూడలేదు. ఒక విధంగా కడుపు కట్టుకొని బలిదానానికి పూనుకుందా అనిపిస్తుంది. ఆనాడు నాది విని ఓపిక, విన్నది అర్థం చేసుకునే వయసు. అందుకే తాతమ్మను వదిలిపెట్టలేదు. ఆకాశాన అక్కడో చుక్క, ఇక్కడో చుక్క ఆమె కళ్ళలానే మెరుస్తున్నాయి. ఆమె మనసులాంటి స్వచ్ఛమైన గాలి వీస్తుంది. కాసేపు అయ్యాక దీవించినట్లు నా తల నిమిరింది. ఆప్యాయత ఆమె హృదయ కవాటాలు తెరుచుకొని వచ్చింది. నిట్టూర్పులు లేవు. ఆమె ఎక్కడ బాధపడిపోతుందోనని నేను దిగులు పడిపోతున్నాను అనుకున్నదేమో. ఒకే ఒక్క వాక్యం ఆమె నోటి వెంబడి వచ్చింది. భూమాత ఒడిలో ఉండి విన్న పసిపాపనిలా ఆ వాక్యం విన్నాను. ఆ ఆ వేళ నుంచి తాతమ్మ మంచం పట్టేసింది, మూగబోయింది. బహుశా నాలో అన్న మాటలే చివరివేమో, నాతో అన్న మాటలే చివరివేమో. తాతమ్మ జీవితంలో రెండు గాలివానల్లో ఒకటి దేవుడు రేకెత్తిస్తే రెండవది మనిషి సృష్టించింది. అవి మనసుకు సంబంధించిన గాలివానలు. అసలు గాలివాన వచ్చింది నాకు బాగా జ్ఞాపకం ఉంది. పంతొమ్మిదవ పంతొమ్మిది వందల నలభై రెండో సంవత్సరం నాగుల చవితి దాటిన నాలుగవ రోజు ఉండి ఉండి ఒక్కసారిగా గాలులు ఉధృతమయ్యాయి. రాత్రి ముదురుతున్న కొద్దీ గాలివాన ముదిరిపోయింది. ఆ గాలితో పాటు ఇంటి మీద వేసిన చొప్ప ఎగిరిపోతుంది. ఒకటే వర్షం, ఎక్కడ నిల్చోవడానికి చోటు లేకుండా ఇల్లంతా నీరే. చెట్లు రాక్షసులు కూలిపోయినట్టు కూలిపోతున్నాయి. పెరటి ఇంటి మీద ఒక చెట్టు కొమ్మ విరిగి పడింది. అర్ధరాత్రి అయ్యేసరికి తాతమ్మ నులక మంచం మూడు చోట్లకు మార్చాం. ఎక్కడా ఒక గంట ఉండలేకపోయాం. తడిచిపోయి ఆమెకు వణుకు పుట్టేసింది. చివరకు ఒక తడికెను అంగటి అరుగుకు రెండు స్తంభాలకు కట్టారు. కనీసం వర్షం వెలిసి అరుగు మీదకు రాదని అక్కడే అందరం తలదాచుకోవడం, మధ్యలో తాతమ్మను వేశాం.
పైనున్న అంత గట్టి టేకు కలప బల్లం బల్లల మధ్య నుంచి నీరు కారుతుంది. తాతమ్మ తల మీద నీటి చుక్కలు పడకుండా ఆమె తలవైపు పళ్ళెం పట్టుకొని నిల్చున్న, సర్వస్వం పోయిందన్నట్టు పిచ్చిదానిలా పడి ఉన్న తాతమ్మ వైపు అలా తెల్లవార్లు చూస్తూనే ఉన్నాను. తెల్లవారుజామున తెరిపి ఇచ్చింది గాలివాన. గాలితో తాతమ్మ ప్రాణం కూడా కలిసిపోయి పారిపోయింది. తాతమ్మ పోయాక ఈ బుట్ట బరువు బరువును మోసిన పుట్టి పెరిగి తెగిపోయింది. పుట్టి తెగిపోయింది. బుట్టలో పళ్ళు తుళ్ళి వళ్ళు తుళ్ళి చిందరవందరైనట్టు అన్నదమ్ములు విడిపోయారు. అన్నదమ్ముల పిల్లలు విడిపోయారు. కొందరు ఆ పల్లెలోనే తాతమ్మ మట్టిలో కలిసిన చోటునే కలిసిపోయారు. మిగిలిన వాళ్ళు చెట్టుకొకడు పుట్టకొకడు అన్నట్టు వాడొకడొకడు అయిపోయారు, వాడకొకడు అయిపోయారు. మిగిలిన భూములను అమ్ముకున్నారు. ఇరవై నిండకుండానే నేను ఊరు వదిలాను. మళ్ళీ ఈనాడు ఆ నగిషీలు చెక్కిన స్తంభాల మధ్య కూర్చొని ఏ అరుగు మీద మా తాతమ్మ నిలిచిన నీతి మాటను విన్నానో ఆ స్తంభాలు లేవు. ఆ అరుగు అవశేషాలు కనిపిస్తున్నాయి. పందికొక్కులు అరుగును కన్న కన్నాలు చేసి ఇల్లు కట్టుకున్నట్లున్నాయి. ఇన్నాళ్ళు మర్చిపోయిన ఆ నీతి మాట గుర్తొచ్చింది. గాలివానలు లేని బ్రతుకు బ్రతుకు కాదురా. ఈనాడు నాకు తట్టిన అర్థం. గాలివానలో గాలి బీభత్సం సృష్టిస్తే వాన జీవధార జీవధారణ ఇస్తుంది. వయసులో సుఖపడడానికని జీవితంలో గాలివానలు రాకుండా తప్పించుకున్నాను. ఇంత రాజీపడి పొందిన సుఖంతో ఆనందించలేని వాడిని. నాకు సంక్రమించిన ఈ సంపద నా హెరిటేజ్ని పాడుబడిన దర్శించాక ఆనందం, శాంతిని పొందగలిగాను. కథ సమాప్తం. మరొక మంచి కథతో తరువాత కలుసుకుందాం.